నెల రోజులకు ఒక 20 వేలు 30 వేలు జీతం ఇచ్చేవాడి దగ్గర పొద్దున పోయి సాయంత్రం దాకా సార్ అలా sir okay sir sir okay sir okay sir. ఆడ 30 వేలు ఇస్తాడు, ఒక 20 వేలు ఇస్తాడు, 10 ఏళ్ళు ఇస్తాడు, 15 ఏళ్ళు ఇస్తాడు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నిన్ను నువ్వు సంపూర్ణ సమర్పణ. కూర్చో కూర్చో కూర్చో. ఓకే సార్ ఓకే సార్ కూర్చో ఓకే సార్. కుర్చీ చూడు. ఓకే సార్ తుడుద్దాం సార్. టీ చెప్పా? Okay sir tea okay sir చెప్తాను. కాఫీ చెప్పా? Okay sir. పని చేయవా? కంప్లీట్ చేసాను. ఓకే సార్ అలా సార్ ఇదే ఓకే సార్ చేద్దాం సార్. ఓకే సార్. ఏమైనా లేట్ అయిందండి సార్ కొంచెం. ఆఖరికి ఇంటికి వెళ్ళే టైం కొంచెం లేట్ అయినా, ఆయన చెప్పిన పని కంప్లీట్ కాకపోయినా, ఇంటికాడ అర్జెంటు పని ఉన్నా ఇది పూర్తి కాక అడిగి చెప్పలేక తర్జన భర్జన పడి చిన్నగా వెళ్ళి సార్ ఏంటి? ఏం లేదు సార్, ఏం లేదు, అది వర్క్ ఇచ్చారు. వర్క్ ఏం లేదు సార్ మామూలుగా వర్క్ ఇచ్చాగా. వర్క్ ఏమయ్యా నసుతా చెప్పు. ఏం లేదు సార్, ఏం లేదు, వెళ్తున్నాను సార్. ఏంది? ఏం లేదు సార్, పర్లేదు సార్, పర్లేదు. ఏంటి అది వర్క్ కంప్లీట్ కాలేదు, ఇంటికాడ బంధువులు వచ్చారు, మార్నింగ్ వచ్చారు, వాస్తవంగా ఈరోజు సెలవు పెట్టాలి కానీ మీరు వర్క్ చెప్పారు అందుకని వచ్చారు. ఏంది ఇప్పుడు ఇంటికి వెళ్తా అంటావు అదేనా? రేపు పెందలాడు వచ్చి పూర్తి చేస్తాను సార్, నేను రేపు పెందలాడు వచ్చి పూర్తి చేస్తాను. ఎలా వెళ్ళు, ఏమైంది? Thank you sir, thank you sir. ఓరే నాయనా, నిజమా అబద్ధమా? ఏం బ్రదరు కాదా? వాడు ఇచ్చే నెలకి 20-30 వేలు జీతానికి దినమెల్లా తమరికి సంపూర్ణ సమర్పయామి. అంత మాత్రం సమర్పణ పెద్ద ఆయనకి చేసుకుంటే ఎంత బాగుంటుందండి. ఆ రేంజ్లో ఆ పెద్ద ఆయనకి బెండ్ అయితే ఉంటుంది బెదలో, ఇంకా మామూలుగా ఉండదు. కానీ కామె ఆఫీస్లోని ఇన్ని రకాల బెండ్లు, ఇన్ని రకాల షేకులు, ఇన్ని రకాల డ్యాన్సులు చేసి దేవుడి దగ్గరికి వచ్చేటప్పటికి చూద్దాంలే, ఇది దరిద్రం. అసలు ఎవడు సంపన్నుడు, ఎవడు దరిద్రుడు? దరిద్రుడి దగ్గరేమో సార్ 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 సార్, జీవంగల దేవుడి దగ్గర చేసుకోపో, వద్దంతా కష్టపడి వచ్చామమ్మా, నువ్వు చేసుకోపో. ప్రార్థన ఈరోజు ఏదో ఫాస్టింగ్ ప్రేయర్, ఫాస్టింగ్ ప్రేయర్ పో నువ్వు నన్ను అడుగుతుంది.
అంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరి దగ్గర ఎట్ట చేస్తారో చూడండి, శత్రువు ఎంత మోసం చేశాడు మనల్ని. ఈ షేకులన్నీ దేవుడి ముందుంటే ఎంత బాగుండు. అక్కడేమో సోషలిజం అంటే ఏంటి? అంత తక్కువ అంచనా. కనీసం నీకు జీతం ఇచ్చే ఒక మనుషుడికి ఉన్నంత విలువ దేవుడికి లేదా? ఆ మనుషుడు ఏ పాటి వాడు ఆయన ముందు? ఆయన తలుచుకుంటే వాడి మీద నిన్ను అధికారిగా చేయలేడు. నీ తెలివి తక్కువ వ్యవహారం కాకపోతే నువ్వు నీ అవతారం. అలాంటి కంపెనీలు నీ చేత 10 పెట్టించలేడు. ఒక్క చూపు చూస్తే నీకెళ్ళి ఎటు చూడాలి నువ్వు? సోది మొహం, సోది తెలివి. మిమ్మల్ని కాదులే, ఆ రూట్లో ఉన్నవాళ్ళని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సర్వకృపానిధి, సంపదల గని యేసు. హల్లెలూయా. దేవుడు సంపదల గని. ఎవరెవరికో ఎవరెవరికో దండాలు దాసుకాలు పెట్టి బెండ్ అయిపోయేది, ఏదో అయిపోయేది. అఫ్ కోర్స్ నీ జాబ్ కొరకు నువ్వు తిప్పలు పడితే పడు, దేవునికి స్తోత్రం, కాదనేది కాదులే. కానీ దేవునికి అలాగ బెండవగలిగితే ప్రతి మానవుడు ఎంత బాగుండు. కారే అయిన వాడు ఒక్కడున్న సమాజంలో, కుటుంబంలో అదంతా దీవెనకరమే. సో టోటల్గా అందరికీ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఒక స్త్రీ అయినా ఒక పురుషుడైనా దేవుని సంపూర్ణ అధికారానికి తన్ను తాను లోబర్చుకునే విషయంలో సాధన చేసి, దేవ స్వభావాన్ని వెల్లడి చేసి, దైవ ప్రతినిధిగా నిలబడగలిగితే ఆ ఒక్క పాత్ర ఎంత దీవెనకరమో. మనమందరం అట్టి వారమై ఉంటే, భక్తిపరులమై ఉంటే, దేవుని సంపూర్ణ అధికారమునకు మనం లోబర్చుకున్న వారమై ఉంటే, ఆయన వాడుకున్నట్టు వాడుకోవచ్చు మనం కూడా. నాకేమని అంతే. దానికోసం మనం జుట్టు పీక్కోవాల్సిన అవసరం లేదు, ఉన్నవి ఊడిపోవాల్సిన అవసరం లేదు. ఏమాత్రం నాకేమి కొదువా నాదుడుండ, ఇక నాకేమి కొదువా నాదుడుండ, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు. శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు కనుక నాకేమి కొదువా నాదుడుండ, ఇక నాకేమి కొదువా నాదుడుండా అనుకుంటే తిరగవచ్చు. ఇంట్లో వాళ్ళు గత్తర గత్తరగా టెన్షన్ టెన్షన్ పడ్డా కూడా నువ్వు ప్రశాంతంగా ఉండొచ్చు. ఎందుకు అట్లా వర్రి? కాదు ఇది ఎట్లా చేయాలి, ఊరుకో, ఏమైంది, ఉన్నాడుగా, నేను అడుగుతాలే, ఏసైనా అడుగుతాలే, చేస్తాడు. బా బా ఆ మెట్టికి ఎప్పుడు ఎక్కుతాం, ఏంటి టెన్షన్ ఏంటి, ఇట్లా ఈ ప్రాబ్లం, దాని గురించి ఎందుకు ఇంత, ఉన్నాడుగా. దానియేలుకుంది అనుభవం. ఆ కళ చెప్పాలంట, భావం చెప్పాలంట, లేకపోతే చంపేస్తాడంట, ఏవో మొత్తం అయిపోయేటట్టు. దానికి ఎందుకు భయం? రహస్యములను బయలుపరిచే నా దేవుడున్నాడు. రాజుగన్న కళ చెబుతా, దాని అర్థం చెబుతా, వాడి చరిత్ర మొత్తం చెబుతా. ప్రశాంతంగా ఉండండి, జస్ట్ ప్రేయర్ చేయండి, నేను వెళ్తున్నా, నేను ఆయనతో కూర్చుంటా, నాకు చెప్తాడు. చెప్పాడు. ఇంకేంటి టెన్షన్ ఎక్కడుంది? దేవుని రాజ్యమును తన యందు కలిగి ఉన్నవాడు, దేవుని ప్రభుత్వమునకు తన్ను తాను లోబరుచుకున్నవాడు, దైవ చిత్తమునకు విలువనిచ్చి స్వచిత్త విషయంలో విరిగిపోయినవాడు, దేవుని మహిమను తప్ప మనుషుల ఘనతను లక్ష్య పెట్టనివాడు, దేవుని పొందగోరి దేవుని సమీపించేవాడు, దేవుని సంతోషాన్ని, దేవుని ఆనందాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చగోరి మిగులు ఆశతో ఎదురు చూసే ఒక నీతిమంతుడు, ఒక నీతిమంతురాలు దేవునికి అందితే ఎందరికి దీవెన. పౌలు సీలల కార్యం వాళ్ళని విడిపించడమే కాదు, చెరసాల నాయకుడిని విడిపించింది, కుటుంబాన్ని విమోచించింది. దానియేలు తీసుకున్న కళ భావం యొక్క విషయాలను గురించి దానియేలు తన టీమే కాదు, అన్యులు కూడా రాజు చేతుల్లో చావకుండా కాపాడబడ్డారు. అన్యులు కూడా సేవ్ చేశాడు దానియేలు. నా చెల్లి, నా తమ్ముడు, నా అన్న, నా అక్క, మనందరం అలాంటి భక్తి పరులమై ఉంటే నీ కుటుంబం, నీ సమాజం మాత్రమే కాదు, బానిస పిల్ల సిరియాలో షుమ్రోన్లో ప్రవక్త ఉన్నాడని చెప్పినట్లు ఎక్కడో ఉన్న వ్యక్తులకు నిన్ను గూర్చిన సమాచారం వెళుతుంది, పరిగెత్తి వస్తారు నీ యొద్దకు మేలు కొరకు. అలాంటి దైవత్వం నిండిన వ్యక్తివి కావాలి, దైవత్వం నింపుకున్న వ్యక్తివి కావాలి, దైవ ప్రభావం నీ యందు కలిగి ఉన్న వ్యక్తివిగా రూపాంతరం చెందాలి. మానవ జ్ఞానం, మానవ సమృద్ధి నీ దగ్గర ఉంటే ఎంతవరకు ఇతరులకు ఇవ్వగలుగుతావు? డబ్బు సంపాదించి కుప్పేసుకున్నావు అనుకో, ఎంతమందికి హెల్ప్ చేయగలుగుతావు? దేవుణ్ణి నీ యందు కలిగి ఉంటే ఎంతమందికైనా సమాధానం చెప్పగలవు.
భక్తి పరులందరూ అంతే కదా. ఎక్కడ దాచుకున్నారు? వాళ్ళ ధనం దేవుడే, వాళ్ళ ఆస్తి, ఐశ్వర్యం, అంతస్తు, ఘనత, గౌరవం, గొప్ప కీర్తి, కిరీటం సమస్తం ప్రభువే. తమ తిన్నది, పడుకున్నది, ఆనందించింది సమస్తం ఏది లక్ష్య పెట్టలా. ఆయన సాధు సుందర్ సింగ్ అనే దైవజనుడు అలా అంకితమయ్యాడు. ఎన్ని అద్భుతాలు ఆయన సాక్ష్యం చదివితే, ప్రభు ఆయన పక్షంగా ఉండి చేసిన కార్యాలు మీరు ఆలోచించండి. ఈ రాత్రి ఒక మంచి నిర్ణయానికి రండి. దేవుని నీతి రాజ్యంలో ఉన్న రహస్యం ఇది. దాని ముందు మనం పొందుకోవాలి, మనలో విస్తరించాలి. దేవుడు ముందు మనల్ని ఏలాలి, మనలో నిలవాలి. మనలో నిలిస్తేనే, దేవుడు మనలో నిలిస్తేనే మన కుటుంబాన్ని, మన సమాజాన్ని మనం గెలుస్తాం. దేనైనా గెలుస్తాం ఆయన మనలో నిలిస్తే. దేవుడు మనలో నిలిస్తే మనం దేనైనా. రండి, మోకాళ్ళ మీదకి రండి. ప్రాముఖ్యమైన ఈ విషయాన్ని మనస్కరించండి. ఇది గైకొన్న వాళ్ళు ధన్యులు, ఈ విషయాలను గ్రహించిన వారు ధన్యులు. ఇక వారు ఒంటిగా ఉండరు, ఫలించడం మొదలు పెడతారు. ప్రార్థన చేద్దాం, అందరం ప్రార్థన చేద్దాం. దేవా, ఈరోజు నాతో మాట్లాడిన ప్రతి మాట కొరకై వందనాలు. చాలా సంతోషంగా ఉంది ప్రభువా, నీ సన్నిధి నేను అనుభవించాను, నీ ముఖకాంతి నా మీద ప్రకాశించింది, నాలో ఉన్నటువంటి పొరపాటు నేను గుర్తించాను. బయట దేవుని రాజ్యాన్ని విస్తరింపజేద్దాం అనుకున్నాను, కానీ నీ రాజ్యం ముందు నాలో విస్తరించాలన్న ఆలోచన విస్మరించాను. బయట ప్రజల్లో దేవుని చిత్తం నెరవేరుద్దామని అనుకున్నాను, కానీ నాలో నీ చిత్తం నెరవేర్చాలన్న ఆలోచనను విస్మరించాను. దేవా, నీ నీతిని లోకానికి ప్రచురం చేద్దాం అనుకున్నాను మాటలతో, కానీ నాలో నీ నీతి వెల్లడవ్వాలన్న విషయం విస్మరించాను. ఈ సంగతుల్ని బహుస్పష్టంగా నాతో నువ్వు మాట్లాడినందుకు మనసారా కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ప్రభువా, మా అందరి అంతరంగంలో ఈ మాటలు స్థిరపరచు నాయన. ఇవి ఎంతో ప్రాముఖ్యమైన మాటలు, ఎంతో విలువైన మాటలు, ఎంతో ముఖ్యమైన మాటలు, అవసరమైన మాటలు. వీటన్నిటిని మా అంతరంగాల్లో స్థిరపరచు. దుష్టుడు మా హృదయంలో ఈ మాటలను ఎత్తుకొని పోకుండా వాటిని మంచి నేలలో పడ్డ విత్తనాల వలె లోపల నాటబడిన వారమై ఉండునట్లు కృపనివ్వు. వాడు విత్తనాలు ఎత్తుకొని పోకుండా పైన నీ కాపుదల్లో ఉంచు, స్థిరపరచు నాయన.
నీకు ముందు జరగబోతున్నటువంటి కూటలన్నిటా నీ హస్తం తోడుగా ఉంచు, నీ సన్నిధి తోడుగా ఉంచు. ఇంకా మాతో అనేక సంగతులు మాట్లాడు, నేర్పు, రహస్యములు బయలుపరచు దేవా. మరుగై ఉన్న మన్నాను నీకు భుజింపనిత్తును అన్నావు కదా. ఆశతో నీ పాదాల చెంతకి అన్నం మానుకొని వచ్చాము కనుక నా ప్రభు కరుణించి మరుగై ఉన్న నీ మన్నాను మాకు భుజింపనిమ్ము యేసు నామమున. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా ఇక్కడ కూర్చున్న బిడ్డలు, సేవకులు అందరూ ఎంతమంది వీక్షిస్తున్నారో, తర్వాత వీక్షించబోతున్న వారందరిని కూడా దీవించి తమ కుటుంబాలకు, సమాజాలకు దీవెనకరమైన పాత్రలుగా స్త్రీలు, పురుషులు, ఎవరిని బిడ్డలు అందరినీ తీర్చిదిద్దు. సేవక గణం ఆ సమాజాలకు దీవెనకరంగా ఉండాలి. మా సమాజంలో ఒక దైవజనుడు ఉన్నాడు, ఆయన దేవుని మనిషి. మా సమాజంలో ఒక దైవజనురాలు ఉంది, ఆమె దేవుని మనిషి. ఆమె చెబితే దేవుడు వింటాడు, ఆమె పిలిస్తే దేవుడు పలుకుతాడు, ఆమె అడిగితే దేవుడు ఇస్తాడు. నిన్ను బట్టి సమాజానికి ఒక ధైర్యంగా ఉంటున్నట్లు దేవుడు నిన్ను నన్ను మనల్ని చేయనట్లుగా ప్రభువా నాకు ఆ కృపనివ్వమని అందరూ వేడుకోండి. ప్రభు బిడ్డలందరినీ దీవించి ఈ వాక్యాలన్నింటినీ వాడి హృదయాల్లో స్థిరపరిచి, వారందరి హృదయాల్లో ఫలింపచి, మా హృదయంలో ఫలింపచి యేసు నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు స్తోత్రాలు మీ అందరికీ.